అందరికీ నమస్కారం అండి. అష్టాదశ పురాణాలలో బ్రహ్మాండ పురాణం ఒకటి. బ్రహ్మపురాణంలో 246 అధ్యాయాలు ఉన్నాయి. ఈ బ్రహ్మపురాణంలో ఎక్కువగా పుణ్యక్షేత్రాల గురించి చెప్పబడింది. భూమి, ద్వీపము, పర్వతము, నది, సముద్ర పుణ్యతీర్థాల గురించి ఈ పురాణంలో చెప్పటం జరిగింది. బ్రహ్మపురాణము విష్ణుదేవునితో సమానమైనది. ఈ బ్రహ్మపురాణము సర్వపాపాలను తొలగించి సర్వపురుషార్థాలను పొందటానికి అన్ని శాస్త్రాల కంటే విశేషమైనదిగా చెప్పబడింది. ఇది వేదవ్యాసుడు తన శిష్యుడైన జైమినికి చెప్పాడు. బ్రహ్మకల్పంలో బ్రహ్మ మరీచి మహామునికి చెప్పబడింది బ్రహ్మపురాణము. బ్రహ్మపురాణాన్ని శ్రద్ధతో వ్రాసి జలధేనువుతో కలిసి వైశాఖ పౌర్ణమి రోజున యోగ్యత ఉన్న విప్రునికి దానం చేసినట్లయితే స్వర్గప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. ఈ పురాణాన్ని ఆది పురాణము లేదా సూర్యపురాణము అని కూడా అంటారు. ఈ పురాణాన్ని బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతికి బోధించాడు. ఇందులో శ్రీకృష్ణ, కశ్యప, మార్కండేయుల చరిత్రలు, వర్ణాశ్రమ ధర్మాలు, ధర్మాధర్మ వివరాలు, స్వర్గ నరకాల వర్ణనలు విపులంగా చెప్పబడ్డాయి. ఈ పురాణంలో 10,000 శ్లోకాలున్నాయి. బ్రహ్మపురాణము మొదటి అధ్యాయము. బ్రహ్మగారి యొక్క స్వరూపము. మహావిష్ణువు యొక్క నాభికమలం నుంచి చతుర్ముఖ బ్రహ్మ జన్మించటం జరిగింది. సృష్టికార్య నిర్వహణ భారాన్ని ఈ బ్రహ్మ స్వీకరించాడు. 94 లక్షల జీవరాశులను సృష్టించటం జరిగింది. ఆ కాలంలో ప్రాణులకు మరణం లేదు. ఎందుకంటే సృష్టించటానికి బ్రహ్మ జన్మించాడు, కానీ మరణకార్య భారాన్ని స్వీకరించటానికి ఎవరూ జన్మించలేదు. ఈ కార్యాన్ని స్వీకరించటానికి దేవగణాలలో ఎవ్వరూ సిద్ధంగా లేరు. అందుచేత పుట్టుకే కానీ ఆ రోజుల్లో చావనేది లేదు. బ్రహ్మ ప్రాణకోటిని సృష్టిస్తూనే ఉన్నాడు. భూదేవి ఎందరినైనా భరిస్తుంది, కానీ ఒక్క పాపిని కూడా భరించలేదు. మరణం లేని కారణంగా అసురుల యొక్క దురాగతాలకు అంతు లేకుండా పోయింది. బ్రహ్మగారి యొక్క స్వరూపాన్ని గురించి ఇలా చెప్తారు. చతుర్ముఖ వేదాధర సాక్ష్యసూత్ర కామండలు హంసరుదో రాక్వాస బ్రహ్మలోక పితామ. బ్రహ్మకు 4 తలలు ఉన్నాయి. అతని 4 తలలు 4 వేదాలను సూచిస్తాయి. బ్రహ్మ యొక్క కుడి చేతిలో చిన్ముద్ర, ఎడమ చేతిలో పుస్తకము ధరించి వెనక చేతులలో కుడివైపు జపమాల, ఎడమవైపు కమండలము పట్టుకొని ఉంటారు. చిన్ముద్రలో చూపుడు వేలు, బొటనవేలు కలిసి ఉంటుంది. చూపుడు వేలు జీవాత్మకు, బొటనవేలు పరమాత్మకు ప్రతీక. బ్రహ్మగారి యొక్క వాహనము కొండ, అంటే ఒక హంస. గ్రంథాల ప్రకారము బ్రహ్మ తన మనసు నుంచి తన పిల్లలను సృష్టించాడు కాబట్టి వాళ్ళందరినీ బ్రహ్మ మానసపుత్రులు అంటారు. బ్రహ్మగారిని 4 తలలతో చూపిస్తారు. విశ్వం యొక్క సృష్టికర్తతో పాటు బ్రహ్మగారు అన్ని జీవుల పనులను కూడా ప్రతిధ్వనించేవాడు. జీవులకు వారి యొక్క పని ప్రకారము వివిధ అవతారాలను కేటాయించటము బ్రహ్మగారి యొక్క విధి.
అందువల్ల జీవుల యొక్క దస్తావేజు యొక్క పూర్తి పరిజ్ఞానము దానికోసం ఒక అవతారాన్ని నిర్ణయించే ముందు ఒక అనివార్యమైన ముందస్తు షరతు. అప్పుడే ఒక జీవికి పూర్తి న్యాయం లభిస్తుంది. అందువలన అన్ని దిశలలో చుట్టూ చూడటానికి బ్రహ్మగారిని నాలుగు తలలతో చూపిస్తారు. బ్రహ్మగారికి తెల్లటి గడ్డం ఉంటుంది. సృష్టికర్త అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు సాధారణంగా ఆయన యొక్క ముఖం పైన తెల్లటి గడ్డంతో చిత్రీకరించటం జరుగుతుంది. ప్రాచీన కాలం నుంచి ఒకే రోజులో జీవులలో ఎంతమంది సభ్యులు పుట్టి చనిపోతారో ఎవరికీ తెలియదు. పురాతన కాలం నుంచి జ్యోతిష్క శాస్త్రం ప్రకారం లెక్కించవచ్చు. బ్రహ్మగారికి అలాంటి శాశ్వతమైన ఉనికి ఉన్నందువలన ఆయన యొక్క స్వరూపము ఆయన శాశ్వతత్వానికి అనుగుణంగా ఉండాలి. దానితో గౌరవ భావన సహజంగా ఆయన పట్ల ప్రజలలో తలెత్తుతుంది. అందువల్లనే బ్రహ్మను తెల్లని గడ్డంతో చూపిస్తారు. బ్రహ్మవాహనము హంస. హంస ఒక తెల్లని పక్షి. పక్షుల్లో హంస చాలా శ్రేష్టమైనది. స్వచ్ఛతకు ప్రతీక, జ్ఞానానికి చిహ్నము. పాలను నీటిని వేరు చేయగల శక్తి ఉన్న జీవి హంస. అంటే మంచి చెడులను తెలుసుకోగల జ్ఞానము హంసకు ఉందని అర్థము. ఈ హంస భూలోకానికి స్వర్గలోకానికి కూడా వెళ్ళగలిగిన శక్తి కలిగి ఉంటుంది. సృష్టి మొత్తము పరబ్రహ్మ నుంచే పుట్టిందని భారతీయులు నమ్ముతారు. అంటే ఆయన కూడా స్వచ్ఛంద జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఒకే జీవశక్తి ఎన్నో మార్పులు చెందుతుంది. అప్పుడు మానవ జన్మ యొక్క గొప్పదనాన్ని గురించి తెలుసుకోవచ్చు. అంటే మానవ జన్మ గురించి తెలుసుకోవటమే దీని యొక్క అంతరార్థము. అదే సోహము. ఈ పదాన్ని తిరిగేస్తే హంస. అందుకే జ్ఞానం కలిగిన వారిని పరమహంస అంటారు. సర్వశక్తివంతుడైన బ్రహ్మ వరద సమయంలో వేదాలను కాపాడటానికి అవతారం తీసుకున్నందువలన గొప్ప వరద కూడా వేదాలను నాశనం చేయలేకపోయింది. అందువలన వేదాలకు ప్రారంభము అంతము లేదు. వేదాలతో పాటు మునుపటి కల్పం గురించి బ్రహ్మగారిని కూడా గుర్తు చేస్తుంది. ప్రతిదీ నాశనమని, సత్యాన్ని మాత్రమే నాశనం చేయలేమని వేదాలు కూడా మనకు బోధిస్తాయి. అందువలన శాశ్వతమైన పరమాత్మను ఎప్పటికీ మర్చిపోకూడదు. ప్రపంచంలో ప్రతి వస్తువు ఏదో ఒక రోజు నాశనం అవుతుంది. బ్రహ్మ యొక్క రెండవ చేతిలో జపమాల ఉంటుంది. అతడు దానిని సమయం చూసుకోవటానికి ఉపయోగించటం జరుగుతుంది. సాధారణంగా బ్రహ్మ తామర పువ్వుపై కూర్చున్నట్లు మనకు చూపించడం జరుగుతుంది. అది భూమిని సూచిస్తుంది. దాని యొక్క రంగు సాధారణంగా ఎరుపు రంగులో ఉంటుంది. బ్రహ్మ యొక్క మరొక చేతిలో నీటి కుండను పట్టుకొని ఉంటాడు. జలమేవ జీవనం అంటే నీరు జీవితము. మొత్తం సృష్టి ఉనికికి కారణమైన ప్రాథమిక భౌతిక అంశము నీరు. బ్రహ్మ ఎప్పుడూ పద్మాసనం మీద కూర్చొని ఉన్నట్టు తెలుస్తుంది.
కమలం నుంచి కమలం పెరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అందువలన చెత్త నుండి పుట్టడానికి ప్రేరేపించటం సాధ్యమైనంత స్వచ్ఛంగా ఉండాలని ఇది బోధిస్తుంది. మానవులతో సహా అన్ని జీవులు అభిరుచి మరియు భ్రమ అనబడే చెత్త నుంచి పుడతాయి. వారు ఈ రెండింటి నుంచి కూడా తమను తాము విడిపించుకోలేరు. ఈ విధంగా బ్రహ్మ తామర మీద కూర్చోవటము బోధిస్తుంది. మూలం ఎలా ఉన్నా ఒకరి మూలం యొక్క ప్రభావాల నుంచి వీలైనంత స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మానవులు తమ చుట్టూ ఉన్నప్పటికీ ప్రపంచం యొక్క అభిరుచి భ్రమ నుంచి తమను తాము పొందాలి. బ్రహ్మపురాణము మొదటి అధ్యాయం సంపూర్ణం.